నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రధాన ఆర్టీసీ బస్టాండు సమీపంలో శ్రీ బాలాజీ ఘీ స్వీట్స్ రెండో బ్రాంచ్ని అధినేతలు గౌతమ్, ప్రసాద్, శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ నేత Kotamreddy Giridhar Reddy, R T C zonal chairman Sannapareddy Suresh Reddy, B J P నేతలు కర్ణాటి ఆంజనేయరెడ్డి, సురేందర్ రెడ్డి, వంశీధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, మదీనా వచ్ గ్రూప్స్ అధినేత షేక్ ఇంతియాజ్, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, టీడీపీ నేత నూకరాజు మదన్ కుమార్ రెడ్డి తదితరులు విచ్చేశారు. వీరందరికీ షాప్ అధినేతలు పూల బొకేలు అందజేసి శాలువాలతో సత్కరించి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా భానుశ్రీ కోటంరెడ్డిల చేతుల మీదుగా షాపుని ప్రారంభించారు. అనంతరం అమరావతి కృష్ణారెడ్డి, ఇంతియాజ్, ఆయన కుమారుడు మీడియాతో మాట్లాడారు. ఒక్క శ్రీ బాలాజీ ఘీ స్వీట్స్ షాపులోనే స్వచ్ఛమైన, నాణ్యమైనవి లభిస్తాయన్నారు. ప్రజలందరూ విచ్చేసి సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. షాప్ అధినేత ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలందరికీ నాణ్యమైన స్వీట్స్ ని అందిస్తామని, తమను మరింత ప్రోత్సహించాలన్నారు. నెల్లూరులో మరిన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేసేందుకు అందరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో షాపు నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేడం నమస్తే.
అన్న ఒక నిమిషం అడగ గౌతమ్ దగ్గర దగ్గర అన్న చూడండి. అన్న కొంచెం వెనక్కి పో. మేడం చూడండి, మేడం చూడండి. మేడం చూడండి. గౌతమ్ దగ్గర, గౌతమ్ దగ్గర. ముందు రండి సార్, ముందు రండి సార్, సార్ కొంచెం ముందు రండి సార్, కొంచెం ముందు రండి సార్, కొంచెం ముందు రండి. ఇటు చూడండి, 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 చూడండి. సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి, చూడండి. కొంచెం గౌతమ్.
ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా శ్రీ బాలాజీ ఘీ స్వీట్స్ మా రెండో బ్రాంచ్ నెల్లూరులో ప్రారంభిస్తున్నాం. మొదటి బ్రాంచి చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉన్నది. ఇప్పుడు రెండో బ్రాంచి ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఓపెన్ చేశాము. ఈరోజు ముఖ్య అతిథులుగా గిరిధర్ రెడ్డి గారు, భానుశ్రీ గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, వంశీధర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇచ్చేసి మమ్మల్ని సాదరంగా ఆశీర్వదించారు. మేము వాళ్ళకి సాదరంగా ఆహ్వానించి వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలిపాము. మేము ఇది నెల్లూరులో రెండో బ్రాంచి. మీ అందరి సహకారంతో ఈ బ్రాంచి దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇంకా మీరు మేము ఇంకా రెండు మూడు బ్రాంచీలు నెల్లూరులోనే పెట్టే విధంగా జనం, నెల్లూరు జనం, నెల్లూరు జిల్లా ప్రజలు మమ్మల్ని ప్రోత్సహించాలని, అందుకు మీ అందరి సహకారం అందించాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కాబట్టి ఈ మా బాలాజీ స్వీట్స్కి అందరూ విచ్చేసి మీరు మా సహక మీ సహకారాన్ని మాకు మనస్ఫూర్తిగా అందించాలని ప్రార్థిస్తున్నాను.
బాలాజీ స్వీట్స్కి రావడం జరిగింది. ఇది ఆంధ్ర మరియు తెలంగాణలో ఇది ఆరో బ్రాంచు. దీనికి స్థాపించిన పెద్దలు శ్రీనివాసులు గారు, ఆయన కృషి మీద ఈరోజు ఈ స్థాయికి ఇది ఎదిగింది. మన నెల్లూరులో మన సార్ మెయింటైన్ చేస్తారు. మొత్తం వీళ్ళ స్టాండర్డ్స్ ఏదైతే మనం ప్రతి ఒక్కరూ ఫుడ్ మీద కాన్షియస్ ఎలా పెడతామో అలాగా వీళ్ళు ఈ బాక్స్ ప్యాకింగ్ మొత్తం ఈ బాక్సులు టోటల్ హాంకాంగ్ నుంచి తెప్పించినారు. ఏదో మామూలుగా ఫుడ్ పెట్టేసి కవర్లో పెట్టేసి పిన్ కొట్టేసి అట్లా ఇచ్చేయకుండా మీకు పావు కిలో కూడా వాళ్ళ ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్కి ఏం ఛార్జ్ చేయటం లేదు, ఉత్త మెటీరియల్కే ఛార్జ్ చేస్తున్నారు. అదేవిధంగా స్పెషల్ ఏంటంటే వీళ్ళ బాలాజీ స్వీట్స్లో ప్రతి ఒక్కటి రీఫండ్ ఆయిల్తో మేక్ చేసి ఏ రోజు తయారు చేశారు, ఇది ఎన్ని రోజుల్లో తినొచ్చు అది కూడా మెన్షన్ చేస్తున్నారు. ఎన్ని అది కొన్ని మూడు రోజులు ఉన్నాయి, కొన్ని వారం ఉన్నాయి. ఈ వారంలో మళ్ళా తినకూడదు అని చెప్పేసి అది కూడా మెన్షన్ చేస్తున్నారు. ఎంత హైజీనిక్గా, నాకు తెలిసి ఎంత హైజీనిక్గా ఏ స్వీట్ షాప్ లేదు అని నేను ఒక గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే వీళ్ళ ఒక క్వాలిటీ విజయవాడలో వీళ్ళ బ్రాంచ్ చూస్తే కొన్ని వందల మంది వర్కర్స్ ఉన్నారు. వాళ్ళ పెద్ద ఇండస్ట్రీ లాగా ఏదన్నా పెద్ద పెద్ద కార్యక్రమాలకి, మ్యారేజ్ ఫంక్షన్స్కి వాళ్ళకి ఆర్డర్ ఇస్తే అసలు వాళ్ళ ఫ్యాక్టరీ కానీ చూస్తే ఇదేదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ టైప్లో ఉంది. అది అద్భుతంగా ఉంది. ఆ క్వాలిటీ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇది ఆరో బ్రాంచ్గా ఎదిగింది. ప్రతి ఒక్కటి మీరు చూడండి వీళ్ళ ప్యాకింగ్. మ్యారేజెస్లో ఏదైనా బర్త్డే ఫంక్షన్స్కి గిఫ్టింగ్ కావాలంటే కూడా గిఫ్ట్ ప్యాకింగ్ ఉంది. ఇది స్పెషల్ అన్నమాట వీళ్ళది. దీంట్లో దాదాపు వంద రకాల బాక్సులు ఉన్నాయి, మోడల్స్. మీరు కావాల్సినట్టు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో మీ ఫ్రూట్స్ అయినా ఇది I mean వీళ్ళది డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా స్వీట్స్, ఏది కావాలంటే అది, చాక్లెట్స్ వీళ్ళ వీళ్ళకి చెప్తే దీనిలో ప్యాక్ చేసి ఇస్తారు. ఎటువంటి మోడల్స్ వంద మోడల్స్ పైగా ఉన్నాయి బాక్స్లు. ఇంకా మీకు ఏదైనా గిఫ్ట్లు ఇవ్వాలంటే, ఒక ఏదైనా మీరు స్వీట్ ఇవ్వాలనుకుంటే వన్ స్టాప్ బాలాజీ స్వీట్స్కి వచ్చేయండి. ఆనందంగా ఆర్టీసీ బస్ స్టాండ్గా ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగానే మీకు ల్యాండ్ మార్క్ చాలా ఈజీ. ఆల్రెడీ చిల్డ్రన్స్ పార్క్ కూడా ఒకటి ఉంది, కానీ మనకు అది కొద్దిగా లాంగ్ అయిపోద్ది టౌన్ వాళ్ళకి. ఇక్కడ అందుబాటులో మెయిన్లో మనకి ఆర్టీసీ కాడ పెట్టడం నిజంగా మన నెల్లూరు ప్రజలందరికీ అందుబాటులో ఉంది. ఇది రియలీ మన ఎటువంటి వాళ్ళకి మనం ప్రోత్సహించాలా, ఎందుకంటే క్వాలిటీ ఫుడ్ మనం ఈ రోజుల్లో చాలా అవసరం. ఎందుకంటే ప్రతి దాంట్లో కల్తీ వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ఇది క్వాలిటీతో వీళ్ళ కళ్ళ ముందర మీకు ఏ క్వాలిటీ వాడుతున్నారు, ఏ ఆయిల్ వాడుతున్నారు, ఏ ప్రైస్ ఏంది, దాన్ని ఎంత ఏ రోజు వాడవచ్చు అని ప్రతి ఒక్కటి ఎంత స్పెసిఫికేషన్గా ఇచ్చారంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. నెల్లూరు ప్రజలందరూ మీ బర్త్డే ఫంక్షన్స్కి, మ్యారేజ్ ఫంక్షన్స్కి కూడా వీళ్ళు కానీ కన్సల్ట్ అయితే ఆడ స్టాల్ కూడా పెడతారు వీళ్ళు. స్టాల్కి దానికి వాళ్ళ వాళ్ళ పర్సన్సే వస్తారు. మీకు ఏ టైప్లో కావాలంటే ఆ బాక్స్లో కూడా ఆడ మీకు ప్రజెంటేషన్ చేయడం జరుగుద్ది. ఒకసారి మీరు వీళ్ళతో విజిట్ చేసి వీళ్ళతో ఆ క్వాలిటీ గురించి మీరు కనుక్కొని మీ ఫంక్షన్స్ను కూడా వీళ్ళని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి.
బాలాజీ స్వీట్స్ అంటే ఒక బ్రాండ్. స్వీట్స్ శ్రీను శ్రీనివాసులు గారు విజయవాడ నాకు ముప్పై ఐదు సంవత్సరాల పరిచయం. అతను స్టార్ట్ చేసినప్పుడు మురళీకృష్ణ హోటల్ చైర్మన్ గోపాలయ్య గారు మేము అక్కడ స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి కూడా ఏదో స్వీట్ షాప్ పెట్టాము, ఏదో జరిగిపోతుంది కాకుండానే సరికొత్త ఐటమ్స్తో నెల్లూరు ప్రజలకి ఆరోగ్యం కాపాడుతూ, అంటే ఎక్కువగా దాంట్లో ఆయిల్స్ వేయకుండా నెయ్యి వాడుతూ స్వచ్ఛమైన స్వీట్లు ఇచ్చేది బాలాజీ స్వీట్స్. అక్కడి నుంచి ఒంగోలు, గుంటూరు, నెల్లూరు సెకండ్ బ్రాంచి ప్రారంభించారు. దానికంటూ చాలామంది ఒక వ్యాపారం డెవలప్ అయిన తర్వాత ఇంకో దానికి వెళ్ళిపోతారు. కానీ స్వీట్స్ శ్రీను మన స్పందన ప్రసాదు గౌతమ్ గారి సహకారంతో నెల్లూరులో కొత్త ధర సృష్టించారు. గిఫ్ట్ ప్యాకేజ్ మ్యారేజ్కి ఇవ్వాలంటే ఆ గిఫ్ట్ ప్యాకేజ్ పోవాలంటే మనం బెంగళూరుకో చెన్నై పోవాలి. కానీ ఇక్కడి నుంచి బాలా స్వీట్ తీసుకొని చెన్నై పోయే విధంగా కొత్త రకాలుగా తీసుకొచ్చారు. నిన్న కొబ్బరి కారం తిన్నా నేను, అంటే ఎంత రుచిగా ఉందంటే గోంగూర చట్నీ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ప్రతి ఒక్క ఐటెంలో ఎక్కడ కూడా నాణ్యతగా ఉండి చేయటం, తన వృత్తి తన దైవంగా శ్రీను గారు దీన్ని స్టార్ట్ చేయటం జరిగింది. నెల్లూరు ప్రజలు కూడా ఒక కొత్త దారి కోరుకుంటున్నారు. ఇక్కడ దొరికే ఐటమ్స్ మరి ఎక్కడ దొరకవు. ప్రతిదీ కూడా మీకు వచ్చారంటే ఏది కావాలన్నా కూడా అన్ని స్వీట్స్ ఇక్కడ లభిస్తాయి. దానికి స్పందన ప్రసాద్ గారు మీకు తెలుసు, నెల్లూరులో తెలియని వ్యక్తి లేరు. వారి సహకారం తీసుకొని, వాళ్ళ కుమారుడు గౌతమ్ సహకారం తీసుకొని ఈ బాలా స్వీట్స్ ఆర్టీసీ బస్టాండ్ కాడ ఓపెన్ చేయటం, దానికి ముఖ్య అతిథులుగా కోటం గిరిధర్ రెడ్డి గారు, భానుశ్రీ మేడం గారు, అలాగే మన ఆంజనేయుడు గారు, బీజేపీ ఆంజనేయుడు గారు, మిగతా తదితరులు అందరూ కూడా వచ్చి ప్రారంభించారు. తప్పకుండా నెల్లూరు ప్రజలు ఒక క్వాలిటీ స్వీట్స్ బాలాజీ స్వీట్స్ దొరుకుతాయి, తప్పకుండా ప్రోత్సాహం కోరుకుంటూ, ముఖ్యంగా బొబ్బట్లు, మనం ఎక్కడైనా బొబ్బట్లు ఎక్కడైనా చల్లగా తీసుకుంటాం, కానీ వేడిగా వేసి అందించే ఏకైక బాలాజీ స్వీట్స్. నేను దిగితే డబ్బులు తీసుకోరని చెప్పి కారులో కూర్చొని రోజు ఐదు బొబ్బట్లు తింటాను నేను. అంటే అంత రుచిగా ఉంటాయి ఆ నెయ్యి వేసి దానికి. అంటే దిగితే కృష్ణాడు వచ్చాడరా డబ్బులు వద్దు అంటారు. అదే నా బాగుండదు కాబట్టి కారులో కూర్చొని డ్రైవర్ తెప్పించున్నాను. ప్రతి స్వీట్ క్వాలిటీ కాబట్టి మీరందరూ కూడా బాలాజీ స్వీట్స్ ప్రోత్సహించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా బ్రాంచ్ ఇవ్వడానికి కోరుకుంటూ, వాళ్ళందరూ కూడా ఆ శివయ్య ఆశీస్సులను కోరుకుంటూ అందజేస్తారు.
బ్రాంచ్ టూ ఇప్పుడు అందరికీ అనుకూలంగా ఉండే ఒక ఏరియా ఆర్టీసీ బస్ స్టాండ్లో పెట్టడం జరిగింది. వీళ్ళ ఒక మిక్చర్స్ కూడా కానీ, వీళ్ళ ఒక స్వీట్స్ అయితే కూడా కానీ మన నెల్లూరు ప్రజలందరికీ ఏమీ కొత్త ఏం కాదు. వీళ్ళ మెయింటెనెన్స్, వీళ్ళ స్టాండర్డ్స్ అవన్నీ టాప్ క్లాస్లో ఉంటాయి. మనకి ఇంకా ఇప్పుడు గిఫ్టింగ్కి హ్యాంపర్స్ కూడా కానీ, ఏదైనా డ్రై ఫ్రూట్స్కి చాలా బాగా మెయింటైన్ చేయడం జరిగింది. మన ఆర్టీసీ ఎగ్జాక్ట్గా ఆర్టీసీకి ఉన్న సర్వోదయ కాంప్లెక్స్లో పెట్టడం జరిగింది. నెల్లూరు ప్రజలందరూ మన గౌతమ్ సార్కి ఇంకా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రాకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.